మాకెందుకు ఇన్ఫర్మేషన్ లేదన్నటువంటి బాధలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక మాట చెప్తున్నా, ఈరోజు కేవలం పార్టీ పదవులు పొందిన వాళ్ళతో సమావేశం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం. రమేష్ అన్న వీళ్ళ షెడ్యూల్ అంతా తీసుకున్న తర్వాత ప్రతి మండలానికి కూడా వస్తాం. అన్ని మండలాలలో కూడా కార్యకర్తలతో మాట్లాడుకొని ఏ రకమైనటువంటి మా పనులు జరగలేదు అన్నటువంటిది లేకుండా మేముంటాం తోడు, అధికారం ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి ఓటమిని సమష్టిగా అందరం తీసుకొని తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేస్తాం అన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు, యువకులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. అలాగే గౌరవ పెద్దలు ఇచ్చినటువంటి సూచనలను ఖచ్చితంగా పాటిద్దాం. ఆ సమయాన ఇంటింటికి పేద ప్రజలు తిరగకూడదు, ఆఫీసు చుట్టూ తిరగకూడదు, వాళ్ళ ఇంటికే సేవలు అందాలా అన్నటువంటి గొప్ప మనసుతో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఆ రోజు మనమే అందరం నాయకులమే సెలెక్ట్ చేశాం. వివిధ ఖచ్చితంగా దాన్ని మన నాయకుడి దృష్టికి తీసుకెళ్ళి ఈసారి అది గ్రామ నాయకులు కార్యకర్తలు చేసే విధంగానే మనం దాన్ని ముందుకు తీసుకెళ్దాం. అదే రకంగా గ్రామీణ ప్రాంతాల్లో తీసుకున్నా, పట్టణ ప్రాంతాల్లో తీసుకున్నా ఏ రకమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారు. కొంతమంది పట్టా భూములలో మీరు చనిపోయిన వాళ్ళను మీరు అక్కడ పూడ్చుకోండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చే దగ్గర నుంచి, తప్పుడు కేసులు బనాయించే దగ్గర నుంచి, జరగని తప్పును జరిగినట్టుగా భావించి పోలీసుల ద్వారా పెడుతున్న ఇబ్బందుల దగ్గర నుంచి అన్నీ గమనిస్తున్నాం. డైలాగులు చెప్పడం రాకపోవచ్చు, కానీ మనసులో బాధ అయితే చాలా ఉంది. మరి మా సొంత రాజ్యాంగం అమలు చేస్తామని చెప్పలేము, ఎందుకంటే మాకు అంబేద్కర్ గారు అంటే గౌరవం. ఈరోజు కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఈరోజు గ్రామాలలో కానీ ఎక్కడ కానీ ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ కోసం ఖచ్చితంగా ప్రమాణపూర్వకంగా వాళ్ళ యొక్క ముఖంలో సంతోషం చూసేందుకు పనిచేస్తామని చెప్పి మీకు అందరికి కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. గతంలో అభివృద్ధి చెందాలా, నెక్స్ట్ సమాజం బాగుండాలా, మనం అవినీతి చేయకూడదు, దాని జోలికి పోవద్దండి. పేద ప్రజలకు ఇల్లులు వచ్చినాయా లేదా, స్థలం వచ్చిందా లేదా, ఊరు డెవలప్ అయిందా లేదా, కాలేజీలు వచ్చినాయా లేదా, సచివాలయాలు కట్టారా లేదా అని పరిగెత్తి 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 గడప గడప తిరిగి కాళ్ళు వంకర్లు పోతాను ఆగకుండా రోజుకు 17 కిలోమీటర్లు ఇల్లు తిరిగి అమ్మ అక్క అని తిరిగినాం, తెలియజేసాం, మన బాధ్యత చెప్పినాం. కానీ వాళ్ళు ఎప్పటికప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చిండొచ్చు, అంత మాత్రం నిరాశకు గురి కావాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరంలోనే మన యొక్క పార్టీ విలువ మన విలువ తెలుస్తుంది. ఇంకా 2 రోజులు పోతే మనం ఏం మంచి చేసింది మీకు కూడా తెలియవస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పార్టీ పదవులు పొందిన వాళ్ళందరూ కూడా గొప్ప మంచి నాయకులు కావాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆదేశించాడో ప్రతి ఒక్కొక్క స్టెప్ నాయకుడు కావాలన్నటువంటి దాన్ని పట్టుదల ఉండాల. కేవలం నాలుగు డైలాగులతోనో ఇంకొక దాంతోనో కాలేం. చిత్తశుద్ధి మనకు ఉండాల. మన బాధ్యత ఏం పోషించినాం, మన ఊర్లలో ఏం చేస్తున్నాం, మనం ఎన్నికలలో ఎలాగ వ్యవహరించాం, ఏ రకమైనటువంటి తోడ్పాటు పార్టీకి అందించినాం అన్నటువంటి గ్రిప్ కూడా మనకు రావాలి. అప్పుడే మనం నాయకులుగా ఎదిగేటువంటి ఇది కలుగుతుంది. కార్యకర్తలకు మేలు చేసేటువంటి విషయంలో మనం మాట్లాడుకోవచ్చు, కానీ because ఆయన ప్రజలందరికీ మేలు చేయాలా తర్వాత అన్నటువంటి దానిపైన, కానీ మనకంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అనేటువంటి అనేక సార్లు నిరూపించాడు. ఇటువంటి వ్యక్తి అని చెప్తే 25 లక్షల సంతకం పెట్టినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాగ తెప్పుకుంటూ పోతే మనకంటూ ఒక నాయకుడు ఆయన. మనం చేసినటువంటి మంచిని తెలియజేసినప్పుడు స్పందించేటువంటి గుణం ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఓటమి చెందినప్పుడు ఒక మాట, గెలిపినప్పుడు ఒక మాట కాదు. మనం అందరికీ సమిష్టి బాధ్యత. ఆయన కూడా స్ట్రెంగ్తన్ చేద్దాం, ఖచ్చితంగా బలోపేతం చేయాలి మనం. ఇప్పుడు కమిటీలు వేసినాం, రాబో మీటింగ్లలో కూడా ఎక్కువగా కూడా ఇన్వాల్వ్ చేద్దాం. మన నియోజకవర్గం మహిళా మండల అధ్యక్షురాలు మన గాలివీడు సర్పంచ్ ఎదుగుతున్నా ఒక దళిత మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రెడ్డన్న పార్టీకి ఎప్పటి నుంచో ఉన్నాడు అని చెప్పి ఆయన కూతురికి శ్రీశైలం బోర్డు డైరెక్టర్ ఇవ్వడం జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం. మత్స్యకారులకు సంబంధించిన వ్యక్తులకు ఇద్దరు డైరెక్టర్లు. ఇటువంటి కార్యకర్తలను ఐడెంటిఫై చేయలేక కాదు కదా, ఇవన్నీ చేస్తేనే కార్యకర్తలకు వచ్చేది. బాబు షూరిటీ ముందు ఏం జరిగిందంటే కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంటింటికి వెళ్ళారు. ఒక ఇంటికి వెళ్తే, అమ్మా మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు అన్నారు. వాళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నారు, 18 ఏళ్ళు దాటిన వాళ్ళు అని చెప్పారు. ఇద్దరు ఉన్నారా అని లెక్కేశారు. మీ ఇంట్లో చదువుకునే పిల్లోడు ఎంతమంది ఉన్నారు అన్నారు. ఒకరున్నారు అని లెక్కేశారు. ఇట్లంతా వేసి మీకు ఎన్నికలు అయిపోతానే మీరు ఇప్పుడు మీకు కోడ్ మీకు పంపిస్తాం, మీకు మెసేజ్ వస్తుంది అని చెప్పి వాళ్ళకి పంపించారు. మీ ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి నెలకు 1500 చొప్పున 18,000 చొప్పున ఇద్దరికి 36,000 వస్తుంది అని చెప్పి వాళ్ళకి మెసేజ్ పంపించడం. అలాగే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 50 ఏళ్ళు దాటిన వరకు పెన్షన్ వస్తుందని చెప్పడం, డిగ్రీ చదివిన వాళ్ళకు 3,000 చొప్పున వస్తే ఇంత వస్తుందని చెప్పి ఒక్కొక్క ఇంటికి 3 లక్షలు 4 లక్షలు వస్తుంది, ఇంకా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడమే తరువాయి అని చెప్పారు. చూస్తే చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసే సంవత్సరం అయిపోయింది, ఏదీ లేదు. సో ఈ స్కాన్ అనేది చేస్తే మనకు ఈ లింక్స్ వస్తాయి. టీడీపీ మేనిఫెస్టో ఏం చెప్పాడు, బాండ్స్ ఇచ్చారనమాట. బాండ్లు ఇచ్చారు వాళ్ళకు. ఏమని ఇంటి ఎలక్షన్స్ ముందర ఈ బాండ్ గ్యారంటీ మీకు ఇంత డబ్బు మీకు పడుతుందని అది డిస్ప్లే అవుతుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ప్రెస్ మీట్లో చెప్పింది మీకు డిస్ప్లే అవుతుంది. ఇవన్నీ ఉన్నాయి. ఎంత నష్టం జరిగింది ఇవన్నీ కూడా, ఇవన్నీ ఒకటి గమనించుకోండి. ఈరోజు ప్రతిపక్ష నాయకుడుగా తన బాధ్యత, ఆయనకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా తన బాధ్యత విస్మరించలేదు. గుంటూరులో మిర్చి రైతులు ఇబ్బంది పడుతున్నారు అంటే ఆయన రోడ్డుపైకి వస్తే కానీ కేంద్ర ప్రభుత్వంతో మిర్చి రైతుల గురించి మాట్లాడలే. పొగాకు రైతులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఆయన పొదిలికి వచ్చి ఆ పొదిలి పట్టణం దద్దరిల్లితే తప్పితే వీళ్ళకు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడానికి ఇంతకుముందు మనసు ఎరగల. ఈరోజు గమనించండి, నేను బంగారుపాలెం వస్తాను మామిడి తోట చూడడానికంటేనే మొత్తం చంద్రబాబు నాయుడు మీటింగ్ అరేంజ్ చేసి ఏం చేయగలుగుతామని అడుగుతున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రజల దగ్గరికి వస్తానని చెప్పేంత వరకు వీళ్ళు కనీసం బాధ్యత రాలా. ఈరోజు మామిడి రైతుల పరిస్థితి, అల్లనేరేడు పరిస్థితి, వేసిన దోసకాయ పంట పరిస్థితి, కర్బూజా పరిస్థితి, వరి, వేరుశనగ ఏ వేసినా కూడా రైతు అష్ట కష్టాలంటుంది మనం చూస్తున్నాం. పట్టణాల్లో చూస్తే వ్యాపారాలే లేవు. అన్ని రకాల ప్రజలకు వంచన చేశాడు. దేశంలో చూస్తే కంపారిజన్లో జిఎస్టీ వసూల్లో మనం లీస్ట్లో ఉన్నాం ఆంధ్రప్రదేశ్. ఈరోజు ఆయన చెప్తాడు, పేపర్లలో రాయిస్తాడు, అద్భుతంగా ఉందని చెప్పుకుంటాడు. ఇలాంటి మోసపూరితమైనటువంటి మాటలతోనే కాలం వెలిబుచ్చుతున్నాడు. మనకు తోడుగా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఎన్నికల్లో మోసాలు చేశారు అన్నటువంటిది మనకు బాధ్యతగా, మనకు అవకాశం ఉన్నంత వరకు ప్రజలకి వాస్తవాలు తెలియజేయాలని చెప్పి మీ ద్వారా నేను కోరుతున్నాను. Thank you.
మీ దగ్గరున్న స్మార్ట్ ఫోన్లో ఈ క్యూఆర్ కోడ్ను తప్పని.